ప్రాజెక్ట్ భాగంగా ఇలా సర్ సర్వే ఆఫ్ ఇండియా నుంచి ఒక టీం ఇక్కడికి వచ్చిందండి. సో ప్ర ప్ర- ప్రస్తుతం వరంగల్, హనంకొండ, జనగాం మూడు డిస్ట్రిక్ట్స్ ఈ టోపోనిమ్ ప్రాజెక్ట్ భాగంగా ఇక్కడికి వచ్చాము. దీనిలో ఏంటంటే ముఖ్యంగా ఒక మండల్ జ్యురిడిక్షన్లో ఉన్న టోపోగ్రఫికల్ నేమ్స్, జాగ్రఫికల్ నేమ్స్ అంటారు. సో దానిలో కవర్ అయ్యేది మనకు రెవెన్యూ విలేజెస్, గ్రామ పంచాయత్స్, హ్యాబిటేషన్స్, ఇంకా మరి ఏ ఇతర ముఖ్యమైన ప్రాంతాలు కానీ, ఏమన్నా కొండలు కానీ, చెరువులు కానీ ఉన్నాయి. దీనిలో తెలుగుకు సంబంధించిన భాషలో ఎలా వాస్తో దాన్ని పలికిస్తాము. ఇదే టోపోనమీ ప్రాజెక్ట్ మన Department of Science and Technology, Government of India take up చేసింది. ఇది మొత్తం ఒక తెలంగాణలో కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఈ మొత్తం కవర్ అవుతుంది. సో ఇదేంటంటే మనం డిజిటల్ ప్లాట్ఫామ్లో మ్యాప్ సంబంధించింది దానిలో ఇన్కార్పొరేట్ చేయడానికి ముఖ్యమైన ఉద్దేశం ఈ ప్రాజెక్ట్కి. సో ఈరోజు మేము హనుమకొండ జిల్లాలోని వేలేరు మండలానికి విచ్చేసాము ఇదే ప్రాజెక్ట్ భాగంగా. సో దీనిలో వేలేరు మండలం సంబంధించిన ఇక్కడ లోకల్ పర్సన్ కానీ, అలాగే మన లోకల్ ఎంపీఎస్ఓ గారు అందరు సహకరించారు చాలా. వాళ్ళకు మేము ముఖ్యంగా మన సర్వే ఆఫ్ ఇండియా నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. సో ముఖ్యంగా ఇక్కడ మొత్తం వచ్చేసి ఏడు రెవెన్యూ విలేజెస్, అలాగే సెవెన్ గ్రామ పంచాయత్స్. దీనిలో ఉన్న హ్యాబిటేషన్స్ ముఖ్యంగా పద్నాలుగు హ్యాబిటేషన్స్ కవర్ చేశాము. ఇంక్లూడింగ్ దీనిలో పెద్ద చెరువు వచ్చేసి, అలాగే దర్గా హజ్రత్ షేక్ ఫద్రు ఫరీయుద్దీన్, అలాగే శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన అన్ని తెలుగులో వాళ్ళు వాడుక భాషలో రాసే అన్ని విషయాలు దీనిలో ఎంటర్ అయ్యాయి ఈ మా ట్వంటీ టూ టోపో షీట్లో. మేము చాలా ఏంటంటే ఇక్కడ లోకల్లో తెలుసుకున్నది ఏంటంటే ముఖ్యమైన ఫెమిలియర్ ఏన్షియంట్ విశేషం ఉన్న ప్రతి ఒక్క స్ట్రక్చర్ దాని గురించి కూడా చాలా క్షుణ్ణంగా తెలుసుకొని ఈ ట్వంటీ టూ టోపో షీట్లో ఇంక్లూడ్ చేశాము. ఇక్కడ లోకల్స్ కానీ అందరూ తెలిసిన ఏదై ఎవరైనా మాకు ఎంతో సహకరించారు, వాళ్ళకి చాలా ధన్యవాదాలు. సో ఈ డేటా అంతా మేము అనేది డిజిటల్ ప్లాట్ఫామ్లో మా టోపో షీట్స్లో ఇంక్లూడ్ చేసి దాన్ని ప్రజలకు అందరికి అందుబాటులో ఉండేటట్టు ఈ Department of Science and Technology అలాగే Ministry of Science and Technology తరపున, అంటే ముఖ్యంగా సర్వే ఆఫ్ ఇండియా ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేసింది. ఇది దీని ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ నేను చెప్పాను ఇంతకుముందే, ఏంటంటే ఇది అందరికీ కామన్ పర్సన్కి అందుబాటులో ఉండేటట్టు దీన్ని మ్యాప్లో ఇన్కార్పొరేట్ చేయడానికి మా ఉద్ద ముఖ్య ఉద్దేశం. సో నేను నా- వచ్చేసి సురేష్ కుమార్ అండి, సర్వే ఆఫ్ ఇండియా నుంచి వచ్చాను. So Government of India project కింద ఒక నోడల్ ఆఫీసర్గా ఇక్కడికి విచ్చేసాను.